Praise the Lord. April ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము తొమ్మిది మరియు పదవచనములు. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములలోను, నీ గర్భఫల విషయములలోను, నీ పశువుల విషయములలోను, నీ భూమి పంట విషయంలోనూ నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మన చేతి పనులలోనూ, మన కుటుంబ జీవితములోను, మన కష్టార్జితములలోనూ దేవుడు మనలను వర్ధిల్లింపచేయును అని ఈ వాక్యం సెలవిస్తుంది. ఇవి అన్నీ కూడా ఎప్పుడు కలుగుతాయనంటే దేవుని ధర్మశాస్త్రం నందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను, కట్టడలను మనము గైకొని మన దేవుడైన యెహోవా మాట విని మన పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ దేవుడైన యెహోవా వైపు మరలినప్పుడు యెహోవా మన పితరులతో చేసినటువంటి ఈ నిబంధన మనతో కూడా చేసి ఆయన మన యందు ఆనందించినట్లు మనకు మేలు చేయుటకు మన యందు ఆనందించి మనలను వర్ధిల్లింపచేయును. ఈ వాగ్దానం మన అందరి జీవితంలో నెరవేరును కాక. ఆమెన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరుడు. God bless you all.